ఈరోజు మనకి మియాపూర్ నుంచి టువర్డ్స్ Bachupally పోయే రోడ్లో మమతా హాస్పిటల్కి బ్యాక్ సైడ్లోనే కెనడీ హై స్కూల్ దగ్గర మనకు ఒక 3 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో HMDA and RERA approved permission తోటి మనకు ఒక 2 BHK furnished flat అయితే సేల్కి రావటం అయితే జరిగిందనమాట. మనకి ఈ ప్రాజెక్ట్లో టోటల్గా 6 blocks ఉంటాయండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి G+5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఇక్కడ 340 flats అయితే ఉంటాయన్నమాట. మనకి ఈరోజు సేల్కి వచ్చిన ఈ 2 BHK flat size వచ్చేసి 1145 SFT east facing corner flat ground ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి UDS వచ్చేసి 38 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందన్నమాట. ప్రైస్ చూసుకున్నట్టయితే 72 lakhs అయితే కోట్ చేస్తున్నారు, including all amenities and with interior and false ceiling అంతా కలుపుకొని. ఈ ప్రైస్ కూడా మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందండి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి లిమిటెడ్ ఆఫర్ పీరియడ్ మాత్రమే, జనవరి మంత్ ఎండ్ వరకే ఉంటుంది. జనవరి మంత్ తర్వాత మనకి ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్లో 15,000 SFT club house కూడా ఉంటుంది విత్ ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీస్తో మనకి ఇక్కడ. అండ్ మీలో ఎవరైనా 3 BHK flat చూస్తున్నా కూడా సేమ్ కమ్యూనిటీలో 3 BHK furnished flats కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయటం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుందండి. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, ఫ్లాట్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది అండ్ లైట్స్ కూడా ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఫుల్ వెంటిలేషనే ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదండి. మెయిన్ రోడ్డు కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కెనడీ స్కూల్ పక్కనే ఉంటుందన్నమాట ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching.